హాయ్ వ్యూవర్స్, ఎంఎస్ వర్డ్లో A to Z short cut keys గురించి తెలుసుకుందాం. కంట్రోల్ ఏ యూజ్ చేయడం ద్వారా సెలెక్ట్ ఆల్ the text, మనం టైప్ చేసిన టోటల్ టెక్స్ట్ని సెలెక్ట్ చేయడానికి కంట్రోల్ ఏని యూజ్ చేస్తాము. Next control B, make a text bold, మనం సెలెక్ట్ చేసుకున్న టెక్స్ట్ని బోల్డ్గా మార్చడానికి కంట్రోల్ బిని యూజ్ చేస్తాం. Next control C, copy the selected text, మనం సెలెక్ట్ చేసుకున్న టెక్స్ట్ని కాపీ చేయడానికి కంట్రోల్ సిని యూజ్ చేస్తాము. అలా కాపీ చేసిన టెక్స్ట్ని మరొక చోట పేస్ట్ చేయడానికి కంట్రోల్ విని యూజ్, కాపీ చేసిన టెక్స్ట్ని పేస్ట్ చేసుకోవచ్చు. Next control D, default font settings. So default font settings రావడానికి ఫాంట్ టైప్, ఫాంట్ సైజ్ని ఇక్కడ మనం సెలెక్ట్ చేసి ఓకే చేయడం ద్వారా డిఫాల్ట్ ఫాంట్ సెట్టింగ్స్ అప్లై అవుతాయి. నెక్స్ట్ కంట్రోల్ ఈ, సో మనం సెలెక్ట్ చేసుకున్న హెడ్డింగ్ అనేది సెంటర్ అలైన్ చేయడానికి కంట్రోల్ ఈని మనం యూజ్ చేయొచ్చు. Next control F, find a word in the document. So MS వర్డ్లో ఏదైతే డాక్యుమెంట్ ఉందో ఆ డాక్యుమెంట్లో పర్టికులర్ వర్డ్ని ఫైండ్ చేయడానికి ఫైండ్ ఆప్షన్ని యూజ్ చేసుకోవచ్చు. Next control G, go to option. So ఈ గో టు ఆప్షన్ ద్వారా మనం పర్టికులర్ పేజ్ నెంబర్స్ని చేరుకోవచ్చు. Next control H, replace option. So ఈ రీప్లేస్ ఆప్షన్ ద్వారా ఒక పర్టికులర్ వర్డ్ నుంచి ఒక వర్డ్ని మరొక వర్డ్తో రీప్లేస్ చేయడానికి రీప్లేస్ ఆప్షన్ అనేది యూజ్ అవుతుంది. ఇక్కడ ఓల్డ్ వర్డ్ని న్యూ వర్డ్గా మార్చుకోవచ్చు. Next control I, italic. So మనం సెలెక్ట్ చేసుకున్న పర్టికులర్ టెక్స్ట్ని ఇటాలిక్గా మార్చడానికి కంట్రోల్ ఐని యూజ్ చేయొచ్చు. So make a text italic. Next control J, justify. So మనం సెలెక్ట్ చేసుకున్న పారాగ్రాఫ్ని జస్టిఫై చేయడానికి and left and right corners adjustment అవడానికి కంట్రోల్ జేని యూజ్ చేయొచ్చు. Next control K, hyperlink. Hyperlink create చేసి దాని ద్వారా ఆ లింక్ ద్వారా మనం పర్టికులర్ ఫైల్స్ని ఓపెన్ చేయొచ్చు. సో దీనికోసం కంట్రోల్ కే యూజ్ చేయాలి. ఇక్కడ లింక్ నేమ్ ఇవ్వాలి. తర్వాత ఆ లింక్ పైన క్లిక్ చేసినప్పుడు ఏ ఫైల్ ఓపెన్ అవ్వాలి అనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. Then తర్వాత ఓకే చేసామంటే హైపర్ లింక్ అనేది క్రియేట్ అవుతుంది. ఇప్పుడు మనం కంట్రోల్ ప్రెస్ చేసి ఈ లింక్ పైన క్లిక్ చేస్తే మనం సెలెక్ట్ చేసుకున్న ఫైల్ ఏదైతే ఉందో అది ఓపెన్ అయ్యి కనిపిస్తుంది. వీటినే హైపర్ లింక్స్ అంటారు. దీనికి short cut key control K. Next control L, left align. Heading అనేది లెఫ్ట్కి రావడానికి కంట్రోల్ ఎల్ని యూజ్ చేస్తారు. సెంటర్ రావడానికి ఈని యూజ్ చేస్తాం. Next control M, Increase indent. పారాగ్రాఫ్కి ఇండెంట్ని యాడ్ చేయడానికి కంట్రోల్ ఎంని యూజ్ చేస్తాం. ఇండెంట్ అనేది ఇంక్రీజ్ అవ్వాలి అంటే కంట్రోల్ ఎం ప్రెస్ చేస్తాము. డిక్రీజ్ అవ్వడానికి కంట్రోల్ క్యూని యూజ్ చేస్తాం. పారాగ్రాఫ్స్కి ఇండెంట్ యాడ్ చేయడానికి ఎం అండ్ క్యూ అనేటివి యూజ్ అవుతాయి. Control N new file. Control N ద్వారా న్యూ ఫైల్ని క్రియేట్ చేసుకోవచ్చు. Next control O open a file. Already existing ఫైల్స్ని open చేయడానికి కంట్రోల్ ఓని యూజ్ చేయొచ్చు. కంట్రోల్ పి, సో టైప్ చేసిన డాక్యుమెంట్ని ప్రింట్అవుట్ తీయడానికి కంట్రోల్ పిని యూజ్ చేసుకోవచ్చు. కంట్రోల్ పి ద్వారా ప్రింట్ ఆప్షన్స్ ఓపెన్ అవుతాయి, దాని ద్వారా ప్రింట్ తీసుకోవచ్చు. Next control Q decrease indent. Increase అవ్వడానికి కంట్రోల్ ఎం యూజ్ చేస్తాము, డిక్రీజ్ అవ్వడానికి కంట్రోల్ క్యూని యూజ్ చేస్తాం. పారాగ్రాఫ్కి ఇండెంట్ యాడ్ చేయడానికి ఎం అండ్ క్యూ అనేది యూజ్ అవుతాయి. Next control R, so right align. మనం సెలెక్ట్ చేసుకున్న హెడ్డింగ్ అనేది రైట్కి రావడానికి కంట్రోల్ ఆర్ని యూజ్ చేస్తాం. Control S save a document. So మన డాక్యుమెంట్ని సేవ్ చేయడానికి కంట్రోల్ ఎస్ని యూజ్ చేసి డాక్యుమెంట్ని సేవ్ చేయొచ్చు. Next control T set tab stops. So tab అనేది ఎక్కడ స్టాప్ అవ్వాలి అనేది ఇక్కడ రూలర్లో మనం ట్యాబ్ స్టాప్స్ని సెట్ చేయొచ్చు. దీనికోసం కంట్రోల్ టీ యూజ్ చేసి ట్యాబ్ ఎక్కడ స్టాప్ అవ్వాలి అనేది ట్యాబ్ స్టాప్ని క్రియేట్ చేసుకోవచ్చు. Next control you underline. మనం సెలెక్ట్ చేసుకున్న టెక్స్ట్కి అండర్లైన్ అప్లై అవ్వడానికి కంట్రోల్ you use చేస్తాము. సో దానికి ఒక అండర్లైన్ అనేది క్రియేట్ అవుతుంది. Next control V paste. మనం సెలెక్ట్ చేసుకున్న టెక్స్ట్ని అంటే కాపీ చేసిన టెక్స్ట్ని మరొక చోట పేస్ట్ చేయడానికి కంట్రోల్ విని యూజ్ చేస్తాము. ఆర్ కట్ చేసిన టెక్స్ట్ని కూడా పేస్ట్ చేయడానికి కంట్రోల్ వీనే యూజ్ చేస్తాం. Next control W close a file. ఫైల్ని క్లోజ్ చేయడానికి కంట్రోల్ డబ్ల్యూ యూజ్ చేసి కరెంట్ ఫైల్ని క్లోజ్ చేసుకోవచ్చు. సో ప్రజెంట్ ఫైల్స్ని క్లోజ్ చేయడానికి కంట్రోల్ డబ్ల్యూ అనేది యూజ్ అవుతుంది. Next control X cut the selected text. మనం సెలెక్ట్ చేసుకున్న టెక్స్ట్ని ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి మూవ్ చేయడానికి కంట్రోల్ ఎక్స్ యూజ్ చేసి అండ్ దానితో పాటు కంట్రోల్ వి ద్వారా పేస్ట్ చేయొచ్చు. Next control Y redo forward action అంటాం. అంటే మన డాక్యుమెంట్ని ఫార్వర్డ్ చేయడానికి కంట్రోల్ వైని, బ్యాక్వర్డ్ చేయడానికి కంట్రోల్ జెడ్ని యూజ్ చేసుకోవచ్చు. సో డాక్యుమెంట్లో ఉన్న చేంజెస్ ఏవైతే ఉంటాయో బ్యాక్వర్డ్ రావడానికి జెడ్ని, ఫార్వర్డ్ రావడానికి వైని యూజ్ చేస్తాం. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ప్లీజ్ వీడియోని లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.